హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజైతే మనం చూడబోయే ఐటెం నాటుకోడి కర్రీ విత్ ఫ్రై అండి. అంటే కర్రీలా ఉంటుంది, ఫ్రైలా ఉంటుంది అనమాట. సో దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఇంకా ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకునండి, దాంట్లో ఆయిల్ వేసుకుని దీనికి కావాల్సిన ఐటమ్స్ చాలా తక్కువ అండి. చూసారా, ముందుగా అయితే బాయిల్ చేసేసుకున్నాం చికెను, అది వేరే విషయం చెప్తాను. ఇప్పుడైతే మనం అందులో చూస్తున్నారా, మిర్చి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం ముందు చూసాం కదా బాయిల్ చేసిన నాటుకోడి, అందులో కూడా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి బాయిల్ చేసి పెట్టుకోవాలండి. స్మెల్ లేకుండా ఉంటుందని ఫస్ట్ బాయిల్ చేసి త్వరగా కుక్ అవ్వడానికి కూడా అదొకటి ప్రాసెస్ అండి. దాన్ని అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇప్పుడైతే ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుని కొంచెం పసుపు, సాల్టు, కారం యాడ్ చేసుకోవాలి. సాల్టు, పసుపు, కారం అది మీ క్వాంటిటీ బట్టి, చికెన్ నాటుకోడి చికెన్ క్వాంటిటీ బట్టి వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మగ్గాలండి. ఇది బాగా ఈ గ్రేవీ రెడీ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా నాటుకోడి బాయిల్ చేసి, అదైతే ఇందులో వేసుకోవాలండి. ఎప్పుడైతే ఇందులో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, చూపించడం మిస్ అయింది. సో మనం బాయిల్ చేసుకున్న నాటుకోడి ఉంది కదండి, ఇది కొంచెం కొంచెం వేసుకుని మనకి ఆ గ్రేవీ దీనికి పట్టేలాగా ఉంచుకోవాలి. ఇది ఏంటంటే గ్రేవీలాగా ఉంటుంది, ఫ్రైలా ఉంటుంది అన్నమాట. తినటానికి చాలా బాగుంటుంది. ఇది ఇగురులాగా అనిపిస్తుంది, ఫ్రైలాగా అనిపిస్తుంది అన్నమాట. తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. నాటుకోడి ఫీలింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంతో ఇష్టంగా చేశారు కర్రీ, చూసారా ఎంత బాగా చేస్తున్నారో. మనం దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకుని తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుని కాసేపు మగ్గనివ్వాలండి. ఇది మా సిస్టరు ఏలూరు నుంచి పంపించారు, తన ప్రిపేర్ చేశారు ఈ కర్రీ. చాలా బాగా వచ్చింది ప్రాసెస్ అంతా అని చెప్పేసి నాకు పంపించారు. నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మీకు కానీ నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో, ఎంత ఇది వేడివేడి అన్నంలో వేసుకుని అలా తింటే చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye bye.